దానియేలు గారు జ్ఞానం ఉన్నవాడట, సకల విద్య ప్రావీణ్యత కలిగిన వాడట, తత్వజ్ఞానం కలిగిన వాడట. మోషే గారు సకల విద్య ప్రావీణ్యతను సంపాదించుకొని మాటల యందును కార్యముల యందును ప్రవీణుడని పేరు ఐగుప్తీయుల కాలంలో సంపాదించుకున్నాడు. అది దేవుణ్ణి నమ్ముకున్నోడంటే అలాగుంటాడు, అలా ఉండాలి, అలా తయారు చేయాలి. క్రైస్తవుడంటే అలా ఉంటాడు. అపోస్తుల కార్యములు 22 అధ్యాయము 3వ వచనం, గమలీయుల పాదముల యొద్ద విద్య నేర్చుకున్నాడట. ఈ లోకంలో మాదరి జ్ఞానం ఉంది, మాదరి జ్ఞానం ఉందని చెప్తారా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి జ్ఞానం మీ పిల్లలకు నేర్పించి, బైబిలును నేర్పించి, క్రైస్తవుడంటే ఏమనుకున్నారు? క్రైస్తవుడంటే అతి విద్య కలిగిన వాడు, సకల విద్య ప్రావీణ్యత కలిగిన వాడు. మీ పిల్లలను లోక జ్ఞానమైన బడిలోని, దైవ జ్ఞానమైన గుడిలోని పెంచగలిగితే అది క్రైస్తవుడంటే. క్రైస్తవుడిని లోకం అలా చూడాలి. అంత గొప్పోడు, దేవుని జ్ఞానం కలిగినోడంటే అలాగుంటాడు. చదువుకొనని యేసుకు ఈ పాండిత్యం ఎలాగొచ్చింది? పాండిత్యం దేవుడి దగ్గర ఉంది, బడిలోని ఉంది, దైవ గుడిలో ఉందని లోకం తెలుసుకునే విధంగా మనము మన పిల్లలను తీర్చిదిద్దాలి.